79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు సంబంధించిన ఏర్పాట్లను కరీంనగర్ పోలీస్ కమిషనర్ గౌస్ ఆలం ఈరోజు పెరేడ్ గ్రౌండ్స్ నందు సమీక్షించారు. పెరేడ్ రిహార్సల్స్ ను ఆయన స్వయంగా వీక్షించి పెరేడ్లో పాల్గొంటున్న పోలీసులు, ఇతర విభాగాల కవాతును పరిశీలించి కొన్ని సూచనలు చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఎంతో ప్రతిష్టాత్మకమైనవి. ఈ కార్యక్రమంలో పెరేడ్ను అద్భుతంగా నిర్వహించాలి. దేశభక్తిని ప్రతిబింబించేలా, ప్రేక్షకులందరినీ ఆకట్టుకునేలా కవాతు ఉండాలి అని ఆదేశించారు. పరేడ్ భద్రతా ఏర్పాట్లపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి అని, ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూసుకోవాలి అని తెలిపారు. ఈ సమీక్షా సమావేశంలో అదనపు డీసీపీ, ఏసీపీలతో పాటు పెరేడ్లో పాల్గొన్న ఇతర అధికారులు కూడా పాల్గొన్నారు. స్వాతంత్ర్యం దినోత్సవం రోజున పెరేడ్ నిర్వహణకు సంబంధించి అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి అని దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ డీసీపీ భీమరావు, ఏసీపీ విజయ్ కుమార్, ఆర్ఐలు రజనీకాంత్, జానీమియా, ఇతర అధికారులు మరియు సిబ్బంది పాల్గొన్నారు.